Chandrababu గారు అంటేనే విజన్ ఉన్న నాయకుడు. IT రంగానికి సంబంధించి ఆయన ఇప్పటికీ చెప్తూ ఉంటారు, ప్రతి ఇంట్లో ఒక ఇంజనీర్ తయారు చేసాం, భవిష్యత్తులో ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను కూడా తయారు చేస్తామని చెప్తున్నారు. ఆయన విజన్లు అలా ఉంటాయి. అయితే సర్వేలు ఎక్కువ నమ్ముతూ ఉంటారు ఆయన. మొత్తం సర్వేల ద్వారానే డెవలప్మెంట్ కానీ లేదంటే ఇండివిజువల్గా ప్రతి కుటుంబంలో ఒక ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో లేదంటే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోవాలంటే సర్వేలే. అది కూడా ఏఐతో అభ్యర్థుల నైపుణ్యాన్ని అయితే గుర్తి గుర్తిస్తున్నారు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అయితే ఇందులో కీలకంగా ఇన్ఫోసిస్ సహకారంతో ఈ సర్వేలు అయితే జరుగుతున్నాయి. ప్రతి ఇంట్లో ఎవరైతే చదువుకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళలో ఎలాంటి నైపుణ్యాలు ఉన్నాయి అనేది ఈ సర్వే ద్వారా తెలుసుకుంటారు. వాళ్ళ నైపుణ్యాలు ఒక సర్వే యాప్ అయితే రెడీ చేశారు. ఆ యాప్ ద్వారా ఇన్ఫోసిస్ కంపెనీ కంప్లీట్గా ఈ కార్పొరేట్ సామాజిక బాధ్యతని తీసుకుంది. ఏపీ ప్రభుత్వానికి ఇన్ఫోసిస్ ఈ విషయంలో కంప్లీట్గా సహకారం అందిస్తోంది. ప్రయోగాత్మకంగా మొట్టమొదటిసారి దీన్ని మంగళగిరి నియోజకవర్గంలో ఆల్రెడీ ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏం చదువుకున్నారు, ఏ రంగంలో రాణించాలనుకుంటున్నారు, వాళ్ళ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళ నైపుణ్యం ఏంటి అనేది, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఏముంది అనేది కంప్లీట్గా ఆ యాప్లో పొందుపరుస్తారు. దాని ద్వారా కార్పొరేట్ రంగంలో ఉండే అవకాశాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ యువత అందిపుచ్చుకునేందుకు వీలుగా ఉంటుంది భవిష్యత్తులో. ఇది ఈ సర్వే యొక్క ప్రధాన సారాంశం. అంటే యువత నైపుణ్యాలను గుర్తించేందుకు ఈ యాప్ను రెడీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దీని ద్వారా ఏంటి అంటే కార్పొరేట్ రంగం, ప్రైవేట్ రంగంలో కూడా రాణించేందుకు వీలుంటుంది భవిష్యత్తులో. దీన్ని ఇప్పటికే లేట్ అయింది ఈ సర్వే, చాలా వేగవంతంగా పూర్తి చేయాలి అనేది కలెక్టర్కి ఆదేశాలు కూడా జారీ చేశారు Chandrababu నాయుడు గారు. అతి త్వరలోనే దీన్ని కంప్లీట్గా ప్రభుత్వం పూర్తి చేయబోతోంది. ఈ సర్వే ద్వారా ఒక రకంగా ఈ సర్వేల ద్వారా ఇలాంటి సర్వేలు నిరుద్యోగులకి చాలా ఉపయోగపడతాయి. అదే నేపథ్యంలో కార్పొరేట్ సంస్థలకు కూడా, ఎందుకంటే మ్యాన్ పవర్ కోసం ఎదురు చూస్తున్న కార్పొరేట్ సంస్థలకు కూడా ఈ సర్వేలు చాలా ఉపయోగపడతాయి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి అది పూర్తయిన తర్వాత ఎంతమందికి దాని ద్వారా ఉపాధి కలుగుతుంది అనేది వేచి చూడాలి.